సో మావోయిస్టుల కదలికలతో అయితే ఏపీలో హైలైట్ కొనసాగుతోంది. అడవిలో నుంచి ఏపీకి వచ్చిన మావోయిస్టుల కోసం భద్రతా బలగాల గాలింపు చర్యలు చేపట్టాయి. ఇప్పటికే విజయవాడలో ముప్పై ఒక మంది మావోయిస్టులను అరెస్టు చేసిన పోలీసులు ఎన్టీఆర్, కృష్ణా, ఏలూరు, కాకినాడ, అల్లూరి జిల్లాలో సర్చింగ్ ఆపరేషన్ నిర్వహిస్తున్నారు. ఏలూరులో పట్టుబడిన పదిహేను మంది మావోయిస్టులు విజయవాడకు తరలించారు. ఏలూరు గ్రీన్ సిటీలో శివారు భవనంలోని నిన్న మావోయిస్టులను పోలీసులు అరెస్టు చేశారు. మావోయిస్టుల కదలికలతో ఏపీలో హైలైట్ కొనసాగుతోంది. ఇప్పటికే ఏపీకి చేరుకున్నటువంటి మావోయిస్టుల కోసం భద్రతా బలగాలు గాలింపు చర్యలైతే చేపట్టాయి. దాదాపు విజయవాడలో ముప్పై ఒక్క మంది మావోయిస్టులను అరెస్టు చేసిన పోలీసులు ఎన్టీఆర్, కృష్ణా, ఏలూరు, కాకినాడ, అల్లూరు జిల్లాలో కూడా సెర్చింగ్ ఆపరేషన్ నిర్వహిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇక ఏలూరులో పట్టుబడిన పదిహేను మంది మావోయిస్టులు కూడా విజయవాడకు తరలించడం జరిగింది. ఏలూరు గ్రీన్ సిటీలో శివారు భవనంలోని మావోయిస్టులను పోలీసులు అరెస్టు చేశారు. ఇదే విషయానికి సంబంధించి ఏలూరు నుంచి మా ప్రతినిధి మురళి అందిస్తారు. మురళి, చెప్పండి, మావోయిస్టులను ఇప్పటికే చాలా మందిని అరెస్టు చేసినట్లుగా తెలుస్తోంది. నిన్న కూడా అగ్రనేత అయినటువంటి హిడ్మా అలాగే ఆయన భార్యను కూడా హతమార్చినట్లుగా తెలుస్తోంది. పూర్తి డీటెయిల్స్ అండి.
Thank you Revathi. Eluru జిల్లా అలాగే కాకినాడ జిల్లా విజయవాడలో మావోయిస్టులను అయితే వరుసగా నిన్నటి నుంచి కూడా అరెస్టు పర్వం కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఆపరేషన్ కగార్లో భాగంగా ఆ అడవులను జల్లెడ పడుతున్న కూబింగ్ దళాలు అంటే గ్రేహౌండ్స్ కానివ్వండి, కేంద్ర బలగాలు అడవులను జల్లెడ పడుతున్న నేపథ్యంలో పల్లెలు వదిలి పట్టణాల వైపు మావోయిస్టులు వచ్చారని చెప్పుకోవచ్చు. అటు కాకినాడలో నలుగురిని అరెస్ట్ చేశారు. అలాగే విజయవాడలో, అలాగే ఏలూరు అంటే ప్రశాంతంగా గ్రీన్ సిటీ అంటే ప్రశాంత వాతావరణంలో ఉంటుంది. ఈ ప్రశాంతంగా ఉండే వాతావరణంలో పదిహేను మంది వరకు కూడా గత పది రోజులుగా కూడా ఏలూరులో షెల్టర్ జోన్ లో ఉన్నారని చెప్పి సమాచారం మేరకు ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ కిషోర్, అలాగే గ్రేహౌండ్స్, అలాగే ఏలూరు జిల్లా పోలీసులు సంయుక్తంగా ఆపరేషన్ నిర్వహించారని చెప్పుకోవచ్చు. అంటే పదిహేను మంది వద్ద కూడా పదిహేను ఆయుధాలను కూడా స్వాధీనం చేసుకున్నారు. ఎవరికి ఏ విధమైన హాని జరగకుండా ఈ ఆపరేషన్ చేయటంలో ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ కిషోర్ అయితే చొరవ తీసుకున్నారని చెప్పుకోవచ్చు. గ్రేహౌండ్స్ బలగాలు మఫ్తీలో మామూలు డ్రెస్సుల్లో అయితే ఉదయం పదకొండు గంటల నుంచి కూడా ఆ బిల్డింగ్ ని మాటు వేసి అందరినీ కూడా పదిహేను మందిని కూడా చాకచక్యంగా అరెస్ట్ చేశారని చెప్పుకోవచ్చు. పదిహేను మందిలో నలుగురు మహిళా మావోయిస్టులు ఉన్నారు. అలాగే పదకొండు మంది మావోయిస్టులను అయితే రాత్రి వరకు కూడా అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి పదిహేను ఆయుధాలు అలాగే మందుగుండు సామగ్రిని కూడా స్వాధీనం చేసుకున్నారు. అలాగే ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ కిషోర్, అలాగే గ్రేహౌండ్స్ బలగాలు, ఆక్టోపస్ బలగాలు కూడా జల్లెడ పట్టి వీరందరినీ కూడా విజయవాడకు తరలించారని చెప్పుకోవచ్చు. విజయవాడలో ఈ రోజు ప్రెస్ ముందు కూడా ప్రవేశపెట్టనున్నారు. ఈ ఈ పట్టణాలు అంటే ఏలూరు జిల్లాకు సంబంధించి ఇటు వేలేరుపాడు, కుక్కునూరు అటవీ ప్రాంతం ఉంటుంది. ఇటు మారేడుమిల్లి ఇటువంటి వాటి కూడా ఎక్కువగా ఎన్కౌంటర్లు జరుగుతున్న నేపథ్యంలో ఈ పట్టణాల వైపు మావోయిస్టులు వచ్చారని చెప్పుకోవచ్చు. ఏలూరుకు సంబంధించి ఈ గ్రీన్ సిటీ అయితే మినీ బైపాస్ కు ఆనుకుని హైవేకి దగ్గరగా ఉంటుంది. మూడు నాలుగు కిలోమీటర్ల దూరంలో హైవే ఉంటుంది. ఈ నేపథ్యంలో ఈ ఒక నిర్మానుష్య ప్రాంతం ఉంటుంది. ఈ ప్రాంతంలో అయితే కింద ఫ్లోర్, గ్రౌండ్ ఫ్లోర్ లోని ఈ రెండు ఫ్లోర్లను కూడా సుమారు పదిహేను వేల రూపాయలకు అద్దెకు తీసుకుని గత పది రోజులుగా కూడా పోలీసులు గుర్తించారు. పోలీసులు గుర్తించి వీరిని చాకచక్యంగా పట్టుకున్నారని చెప్పొచ్చు. Revathi.
Right, thank you Murali.